హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, పెసరపప్పు అయితే వేస్తున్నాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి చింత చిగురు అండి. పెసరపప్పు చింత చిగురు చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా కారకారంగా అప్పుడప్పుడు మనం tasty tasty కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఒకసారి అయితే చూపిస్తాను. పెసరపప్పు చింత చిగురు కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి.
మార్కెట్లో కూడా
ఇప్పుడు అమ్ముతున్నారనమాట చింత చిగురు. కావాలనుకున్నప్పుడైతే మనం తెచ్చుకొని చేసుకోవచ్చు. పెసరపప్పులోకి అయితే పచ్చిమిర్చి బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే చిగురు కొంచెం ముదిరింది అని మామిడికాయ అయితే యాడ్ చేశాను. చూ చూస్తున్నారా, ఇలా ఉండకూడదు అనమాట. చింత చిగురు కొంచెం లేతగా ఉండాలి, అప్పుడే ఇంకా బాగుంటుంది. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. చింత చిగురు ముదిరిందనమాట, అందుకని నేను మామిడికాయ అయితే యాడ్ చేశాను. నాలుగు టమోటాలు, పచ్చిమిర్చి, మామిడి మామిడికాయ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్కూల్కి అయితే టైం అయిపోతూ ఉందనమాట, అందుకనే నేనైతే ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టేశాను, ఇంకో స్టవ్ మీద అయితే పోపు పెడుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఉదయం అయితే హడావిడి అనమాట, బిజీ లైఫ్ అయిపోతుంది అనమాట. ఎక్కడ చూసినా అలాగే ఉంది పరిస్థితి. సో అందుకే విజిల్స్ అయితే పప్పు బాగా ఉడికిపోతుంది.
రెండు.
సో ఈ లోపల నేను ఇక్కడైతే పోపు పెట్టేశాను ఫ్రెండ్స్. పోపులోకి అయితే కొంచెం ఆవాలు వేసుకొని మినపప్పు ఎలా వేస్తాం కదా మనం, సో కొంచెం జీలకర్ర కూడా వేసాను, ఎండుమిర్చి కూడా రెండు వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్లేవర్ కొంచెం బాగుంటుందన్నమాట పప్పులోకి. యాక్చువల్గా ఏంటంటే పప్పులో కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు వేస్తే కొంచెం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అయిపోయింది, ఇక్కడైతే పోపు పెట్టేశాను. కన్సిస్టెన్సీ అయితే కర్రీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. నాకైతే తిన్న తర్వాతే నేను అప్లోడ్ చేస్తున్నాను, అంటే టైం సరిపోదు కదా. మార్నింగ్ వెళ్ళేటప్పుడు వీడియో తీసాను అనమాట. దాన్ని ఎడిట్ చేయాలంటేనే చాలా టైం పట్టింది. ఈవినింగ్ చేస్తున్నాను. చూసారా, మెదిగిపోయిందనమాట, అంత బాగా ఉడికేసింది. కన్సిస్టెన్సీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది ఏంటి అనేది. ఒకసారి చేసి చూసారంటే ఇంక అసలు వదలరు, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనే టేస్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారా, అలా రావాలన్నమాట. మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my channel. Support చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.